తెలుగు చిత్ర పరిశ్రమకు ఓవర్సీస్ మార్కెట్ అనేది ఓ వరం అని చెప్పొచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా ఓవర్సీస్లో మన సినిమాలు కాసులు కురిపిస్తున్నాయి. రీసెంట్గా హనుమాన్ సినిమా నార్త్ అమెరికాలో సృష్టించిన కలెక్షన్ల సునామీ గురించి తెలిసిందే. కంటెంట్ కనెక్ట్ అయితే చాలు మన సినిమాలను ఇష్టపడే ప్రేక్షకులు విదేశాల్లో సైతం ఎగబడతారనడానికి హనుమాన్ నిదర్శనం. ఇక తెలుగు నుంచి పాన్ ఇండియా లెవెల్లో రాబోయే రెండు సినిమాలకు సంబంధించిన ఓవర్సీస్ టార్గెట్స్ భారీగానే ఉన్నాయి. వీటిలో ముందుగా చెప్పుకోవాల్సింది యంగ్ టైగర్ ntr Devara. ఏప్రిల్లో ఉగాది కానుకగా విడుదలకు ముస్తాబవుతోన్న దేవరాపై ప్రపంచ వ్యాప్తంగా ఎంతో పాజిటివ్ బజ్ ఉంది. కొరటాల శివ డైరెక్షన్లో రూపొందుతోన్న ఈ హై వోల్టేజ్ యాక్షన్ థ్రిల్లర్లో ntr నెవర్ బిఫోర్ యాక్షన్ అవతార్లో మెస్మరైజ్ చేయబోతున్నాడు. లేటెస్ట్ గా Devara మూవీ ఓవర్సీస్ రైట్స్ ను హంసిని ఎంటర్టైన్మెంట్ దక్కించుకుంది. ఈ డీల్ 27 కోట్లట. అంటే ఓవర్సీస్ లో Devara బ్రేక్ ఈవెన్ సాధించాలంటే 5 నుంచి 5.5 మిలియన్ డాలర్ల వసూళ్లు సాధించాలన్నమాట. మరోవైపు megastar chiranjeevi Vishwambharaకు సంబంధించి ఓవర్సీస్ రైట్స్ అమ్ముడయ్యాయి. యువి క్రియేషన్స్ అత్యంత భారీ బడ్జెట్ తో రూపొందిస్తోన్న ఈ socio fantasy movie overseas rights ను సరిగమా సినిమాస్ 18 కోట్లకు దక్కించుకుందట. బింబిసారా ఫేమ్ వశిష్ఠ తెరకెక్కిస్తోన్న ఈ సినిమాలో చిరంజీవి రోల్ డిఫరెంట్ షేడ్స్ తో ఉండబోతున్నట్టు తెలుస్తోంది. తన మార్క్ కామెడీని పంచుతూనే ముల్లోకాలలో సాహసాలు చేసే సాహస వీరుడిగా మెగాస్టార్ కనిపించనున్నాడట. ఇప్పటికే కొంత భాగం చిత్రీకరణ జరుపుకున్న ఈ మూవీ షూట్లో త్వరలోనే పాల్గొంటాడు చిరంజీవి.